కొన్ని ప్రిజన్స్లో క్యాస్ట్ బేస్డ్ లేబర్ డివిజన్ ఉంది.
చాలా ప్రిజన్స్లో ఉంది దేశంలో.
బట్ ఈ ఏజ్లో ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఇది కూడా ప్రిజన్ మాన్యువల్లో ఈ క్యాస్ట్లో ఇది చేయొచ్చు ఇట్లా అని రాసుకున్నారు అని అంటే, I mean, how insulting it is for all of us. ఇప్పుడు తమిళనాడులో, సౌత్ తమిళనాడులో ఉన్న దాంట్లో దట్స్ ఈ క్యాస్ట్ వాళ్ళు ఈ బ్లాక్, ఈ బెరాక్, ఈ కాస్ట్ వాళ్ళు ఇది బెరాక్. సో I'm like, caste లేదు అని అంటారు అందరూ. ఇక్కడ క్యాస్ట్ బేస్డ్ మీద ప్రిజన్లో ఉంది వీళ్ళు వాళ్ళ వాళ్ళ మాన్యువల్లో తమిళనాడులో ఈ particular code.
Two thousand twenty ఫోర్లో చాలా స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో టాయిలెట్స్ కట్టించిన తర్వాత వాటిని క్లీన్ చేయడానికి అక్కడ ఆ స్కూళ్ళలో చదివే దళిత్ పిల్లల్ని లేదా వాళ్ళ పేరెంట్స్ని పిలవటం కూడా ఉంది. Twenty five I'm talking.
See, So ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియకపోవడమే ఒక ఇగ్నోరెంట్ థింగ్.
<laughs> So it's there. అవును.
తెలిసినా కూడా ఏ లేదు అక్కడ అసలు ఇప్పుడు ఎక్కడ ఉంది అది ఇది అనుకోవడం, it's like delusional and we don't want to believe in that.
అవును అవును right, Yeah.